అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రాధామాధవి, నెల్లూరు నుండి. సార్వత్రిక ఎన్నికలు శరవేగంగా వచ్చేసాయి. మరో 48 గంటల్లో రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఈ సందర్భంగా నేను కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. మన రాష్ట్రంలో కూటమి పేరుతో బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ మూడు ఒక కూటమిగా ఏర్పడి మన ముందుకు వస్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే మన ముందుకు వస్తున్నారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు మనకు కొత్త కాదు. 2014లో కలిసికట్టుగా, 2019లో విడివిడిగా, మళ్ళీ ఇప్పుడు 2024లో కలిసికట్టుగా మన ముందుకొస్తున్న పాత నాయకులే. కొత్త సీసాలో పాత సారా లాంటి వాళ్ళు. వీళ్ళకి అజెండాలు కానీ, సిద్ధాంతాలు కానీ, మేనిఫెస్టోలు కానీ ఏ విషయంలోనూ పొత్తు లేదు. అధికార దాహంతో జగన్మోహన్ రెడ్డిని విడిగా ఎదుర్కోలేమని మాత్రమే వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు తప్ప వాళ్లకు ఎందులోనూ ఏకాభిప్రాయం లేదు. ఒక ఉదాహరణ చెప్తాను. మేనిఫెస్టోలో తెలుగుదేశం, జనసేనల పథకాలు కొన్ని ఉన్నాయి. మేనిఫెస్టోలో తెలుగుదేశం, జనసేన పార్టీలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అంటున్నారు. ఇది కాంగ్రెస్ మొదట కర్ణాటకలో, తర్వాత తెలంగాణలో ప్రకటించి అధికారంలోకి వచ్చిన పథకాలు. వాటిని వీళ్ళు కాపీ కొట్టారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు, పరస్పరం ప్రతిపక్ష పార్టీలు. ఈ పార్టీలు ఒకే పథకాలను అమలు చేస్తామని అనవు, ఎట్టి పరిస్థితుల్లోనూ అనవు కదా. మరి బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ పథకాలను అమలు చేయడానికి ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అలా ఒప్పుకుంటే ప్రతిపక్ష పార్టీ పథకాలను కాపీ కొట్టిందని దేశమంతా మిగిలిన రాష్ట్రాల్లో విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని దానికి భయం. తర్వాత సూపర్ సిక్స్ అమలు చేయాలంటే కొన్ని లక్షల కోట్లు కావాలి. మన రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు అయితే అంతకంటే ఎక్కువ బడ్జెట్ కావాల్సి వస్తుంది. మరి అంత ఖరీదైన మేనిఫెస్టోను రాష్ట్రం భరించగలదా? అమలు చేయగలదా? చేయలేదు. ఇంకా బీజేపీ దేశమంతా ప్రతి రాష్ట్రంలో ముస్లింలకి రిజర్వేషన్ హక్కుని వ్యతిరేకిస్తోంది. ఆంధ్ర రాష్ట్రంలో దాని గురించి మాట్లాడడం లేదు. దేశమంతా ఒక చట్టం, ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక చట్టం అనేదానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు. దాని గురించి ప్రస్తుతానికి మౌనంగా ఉంటున్న పవన్ నాయుడు, సిబిఎన్ దీనికి సమాధానం చెప్పాలి. మరో ముఖ్యమైన విషయం, ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో జగన్మోహన్ రెడ్డి మీ భూములు దోచుకుంటాడు, మిమ్మల్ని సర్వనాశనం చేస్తాడు, ఆంధ్రలో ఇల్లులు కూడా ఖాళీ చేసి వెళ్లాల్సి వస్తుంది అని ఊదర కొడుతున్నారు పవన్ నాయుడు, సిబిఎన్ గారు. నీతి ఆయోగ్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వమే ఈ చట్టాన్ని ప్రవేశపెట్టింది. కాదనగలరా? మేము వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే అమలు చేయమని బీజేపీ చేత చెప్పించగలరా? ఆలోచించుకోండి. వీళ్ళు ముగ్గురివి అజెండాలు వేరు, సిద్ధాంతాలు వేరు, మేనిఫెస్టోలు వేరు. లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, అధికార దాహం. ఒక్కసారి ఎన్నికలైపోయి వీళ్ల బుట్టలో మనం పడితే మళ్ళీ వీళ్లలో ఉన్న విభేదాలు బయటపడతాయి, రాష్ట్ర ప్రగతి కుంటుపడుతుంది. వీళ్ళ గొడవలే మనకు ప్రధానమైన వినోదం అవుతుంది. అంతేగాని మన లక్ష్య సాధనకు, మన బిడ్డల చదువుకి, మన సంక్షేమ పథకాలకి, మన అభివృద్ధికి వీళ్ళు ఏ రకంగానూ దోహదపడరు. ప్రజలందరూ దయచేసి ఈ మూడు విషయాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బీజేపీ ప్రభుత్వమే ప్రవేశపెట్టింది కాదు, ఆంధ్రప్రదేశ్లో అమలు చేయము అని వారు చెప్పించగలరా? ముస్లిం రిజర్వేషన్ బిల్లుని బీజేపీ ప్రభుత్వం దేశమంతా వ్యతిరేకిస్తోంది, ఆంధ్రలో మాత్రం ఉంచుతామని వాళ్ళు చెప్పించగలరా? కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలైన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి, తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఆంధ్రలో మాత్రం ఇవ్వడానికి, కాపీ కొట్టడానికి ఒప్పుకుంటామని బీజేపీ చేత వీళ్ళు చెప్పించగలరా? మేలుకోండి రాష్ట్ర ప్రజలారా, వీళ్ల దురుద్దేశాన్ని కనిపెట్టండి. రాష్ట్ర ప్రగతి కోసం నిరంతర శ్రామికుడైన మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోసం ఇప్పుడు మనందరం కలిసి కట్టుగా నిలబడాల్సిన సమయం. సోమవారం 13వ తేదీ నేను ఓటు వేస్తున్నాను. మరి మీరంతా కూడా ఫ్యాను గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో జగనన్నను ముఖ్యమంత్రిగా చేయండి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.